శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ధనం మూలమిదం జగత్. మనం నిత్యం జీవించడానికి ఆహారం ఎలా అవసరమో, గాలి ఎలా అవసరమో, కావలసినటువంటి వస్తువులు, బట్టలు ఇవన్నీ ఎలా అవసరమో, వీటన్నిటిని సమకూర్చుకోవాలంటే ధనం కూడా అంతే ఇంపార్టెంట్. అయితే ప్రతి ఒక్కరింట్లో కూడా శ్రీ మహాలక్ష్మి అమ్మ ఉంటుందిట. కానీ ఆ అమ్మను మనం నిలుపుకుంటున్నామా లేదా అనేది మనం ప్రవర్తించేటువంటి తీరు, మనం చేసుకునేటువంటి విధానాల వల్లనే అమ్మవారు చెంచలుగా మారిపోయి ఒక దగ్గర ఉండకుండా ఇంకో దగ్గరకు వెళ్ళిపోతూ ఉంటుందిట. అటువంటి విధానాలతోనే అమ్మవారు మన ఇంట్లో స్థిర నివాసం ఎలా ఏర్పాటు చేసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో దీనికి ముందర ఒక వీడియోని నేను పోస్ట్ చేయడం జరిగిందండి. సో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఫస్ట్ కామెంట్లో పిన్ చేస్తాను. ఆ వీడియో చూస్తే ఆ వీడియోకి కంటిన్యూటీగా ఒక మోటివేషనల్గా ఉండాలి ఇయర్ ఎండ్లో అనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియో అయితే నేను ప్రజెంట్ చేస్తున్నానండి. సో ఇది ఎందుకు ఇప్పుడు అంటే ఇయర్ ఎండ్లో నేను చెప్పే అంటే ఎవరో ఒకళ్ళని వాళ్ళ జీవితంలో జరిగినటువంటి మార్పులు కావచ్చు, వాళ్ళు పొందినటువంటి సక్సెస్ని ఇంకొకరికి పంచడం ద్వారా ఒక్కరైనా మోటివేషనల్ అయినప్పుడు, ఒక్కరైనా మోటివేట్ అయినప్పుడు అది వాళ్ళకు కూడా ఉపయోగపడితే మనకు ఆనందంగా ఉంటుంది కదా. నేను ఆ వీడియోలో చెప్పడం జరిగిందండి. మీకు ఇక్కడ చూపిస్తున్నటువంటి విధానానికి సంబంధించినటువంటి వీడియోలో ఒక 1 ఇయర్ క్రితం మా గురువు గారు చెప్పినప్పుడు నేను ఒక చిన్న కుండ ద్వారా మొదలుపెట్టింది. ఈరోజు చిన్న చిన్న నా ఆనందాలు తీర్చుకునే విధంగా నేను ఎలా ప్రణాళికాబద్ధంగా వెళ్ళగలిగాను అనేటువంటి విశేషాలతో ఈ వీడియో ప్రజెంట్ చేస్తున్నానండి. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీలో ఒక్కరికైనా ఉపయోగపడచ్చు, మోటివేషనల్గా అనుకోవచ్చు అని చెప్పి నేనైతే భావిస్తూ ఉన్నాను. అండ్ డబ్బు విషయంలో అయితే అండి, ఏ ఇద్దరిది కూడా ఒక్క రకంగా అంటే డబ్బుని పొదుపు చేసే విషయంలో సంపాదన, ఖర్చు, ప్లానింగ్ అయినా ఏదైనా ఏ ఇద్దరిది కూడా ఒక్క అభిప్రాయం కలవదు, ఒకే విధంగా కూడా ఉండదు. పరిస్థితుల ఆధారంగా డబ్బు సంపాదన అయినా డబ్బుకు సంబంధించినటువంటి అంశాలైనా ఆధారపడి ఉంటాయని మనందరికీ తెలుసు. అమ్మవారికి ఎంత మనం వాల్యూనిస్తామో మన దగ్గరికి ఏదో ఒక రూపంలో ఆ తల్లి మన దగ్గరకు వస్తుంది. మనం జాగ్రత్తగా ఖర్చు పెడుతున్నామా, నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తున్నామా, జల్సాలకు పోతున్నామా, లేకపోతే అసలు ఖాతరు చెయ్యనటువంటి ధోరణిలో ఉన్నామా అనే దాన్ని బట్టే మన ఇంట్లో ఉండాలా లేదా అనేది అమ్మవారు నిర్ణయించుకుంటూ ఉంటుందిట. మరి అటువంటి డబ్బును ఏ విధంగా మన పెద్దవాళ్ళు మనకు సూచించేవారు అనేటువంటి విశేషాలతో పాటు నేను ఎటువంటి ప్లానింగ్స్ చేసుకుంటాను అనే దాంతో ఈ వీడియో ఉంటుందండి. అక్కడక్కడ కొన్ని కొన్ని విజువల్స్ ఉన్నవన్నీ కలుపుతూ ఈ వీడియో చేస్తున్నాను. సో విజువల్స్తో పెద్దగా సంబంధం ఉండకపోవచ్చు, అందుకే స్కిప్ చేయకుండా నేను చెప్పేటువంటి మాటలు మాత్రమే వింటూ నా పాయింట్స్తో ఏకీభవించే వాళ్ళు కావచ్చు, నాలాగే ప్లానింగ్ చేసుకునే వాళ్ళు కావచ్చు, మీలో ఎవరైనా ఉంటే గనక తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. సో ఇందులో పూర్తిగా నా అభిప్రాయాలు మాత్రమే ఉంటాయండి. మళ్ళీ చెప్తున్నాను, ఇది పూర్తిగా నా పర్సనల్ ఒపీనియన్స్ మాత్రమే. ఏకీభవించే వాళ్ళు ఎవరైనా కామెంట్ చేయొచ్చు. సో డబ్బు అనేది కొంతమందికి కష్టపడి సొమ్ముని జాగ్రత్తగా చేసుకోవాలి అని అనుకుంటూ ఉంటారు, చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కొంతమంది సంపాదించిన ప్రతి రూపాయి జాగ్రత్తగా ఖర్చు పెట్టాలనుకునే వాళ్ళు ఉంటారండి. కొందరు సంపాదించడం కోసం చాలా మార్గాలు వెతుకుతూ ఉంటారు. కొందరు ఉండేది చిన్న జీవితం, అవసరాలకు మించి ధనంతో పనే ఉందిలే అనేటువంటి ఒక ప్లానింగ్తో వెళుతూ ఉంటారు. సో కొందరిది వేదాంత ధోరణి, రాత్రి పడుకుంటే ఉదయం లేస్తామో లేదో తెలియనటువంటి ఒక నీటి బుడగ లాంటి జీవితాలు. దీనికోసం ఇన్ని పాకులాట్లు అవసరమా, ఇన్ని అగచాట్లు అవసరమా, ఇన్ని ఏర్పాట్లు అవసరమా, ఇన్ని ప్లానింగ్స్ అవసరమా అనేటువంటి ఆలోచనలో కొంతమంది ఉంటారు. సో మనం తిన్నా తినకపోయినా ఇంట్లో వాళ్ళు తరువాత జనరేషన్స్ బాగుండాలి అనేటువంటి తపనలో ఉండేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఇలా చాలా రకాల మంది డబ్బు పట్ల చాలా రకాల అభిప్రాయాలు ఉంటాయి. చెప్పుకున్నాం కదా, ఏ ఇద్దరు అభిప్రాయం ధనం విషయంలో కావచ్చు, ఖర్చు విషయంలో కావచ్చు, ఒకే రకంగా ఉండదండి. సో ఎవరెన్ని చెప్పినా ఆధ్యాత్మికతను నమ్మే లాంటి వాళ్ళు, అంటే సపోజ్ నాలాంటి వాళ్ళైతే సంపాదించినటువంటి ధనాన్ని మన ఆనందాలు తీర్చుకుంటూనే జాగ్రత్తగా పొదుపు చేసుకోవాలి, ఖర్చు పెట్టాలి అనేటువంటి భావనలో ఉండేవాళ్ళు ఉంటారు. డబ్బు పట్ల జాగ్రత్త అనేది 90% వరకు నాకు తెలిసి 30 ఏజ్ దాటిన తర్వాతే వస్తూ ఉంటుందండి. సో ఎంతమంది మీరు ఈ పాయింట్తో అగ్రి అవుతారో లేదో నాకు తెలియదు. 30 వరకు వచ్చేసరికి ఆటోమేటిక్గా ఒక సెటిల్ అయ్యే పొజిషన్కి వచ్చేస్తాము. దానికి ముందర జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల సరైన డబ్బు సంపాదన కానీ పొదుపు కానీ వీటి గురించి పెద్దగా ఎవరికీ తెలియను కూడా తెలియదనమాట. సో ఇలా ఏదో ఒకటి మనల్ని తప్పకుండా ప్రభావితం అయితే చేస్తూనే ఉంటుందన్నమాట. సో నేను కూడా అటువంటి అమ్మాయినేనండి. నాకు కూడా 30 తర్వాతే money పట్ల ఎలా జాగ్రత్తగా మెలగాలి, ఎలా జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి అనేటువంటి ఆలోచన వచ్చింది. సో దానికి బేస్ అయితే మాత్రం, అంటే పునాది అయితే మాత్రం మా గురువు గారు ఇందులో ఎంతో కొంత వేస్తూ ఉండు అని చెప్పి తనంతట తానుగా చెప్పినటువంటి సూచనే ఒక 1 ఇయర్గా నేను పాటిస్తూ ఉంటే దీనంతటినీ, అంటే ఆల్మోస్ట్ ఇదివరకు అనవసరంగా పెట్టిన ప్రతి ఖర్చుని కూడా ఇప్పుడు అవసరమా కాదా అని ఆలోచిస్తూ జాగ్రత్తగా ఇది ఎంతవరకు అవసరమని, ఇది నిజంగానే నాకు నీడా కాదా అని ఆలోచించుకుంటూ 1 ఇయర్గా చేసినటువంటి ప్లాన్ ద్వారా ఈరోజు మీకు వీడియోలో నేను 4 విధాలుగా చేసుకునేటువంటి సేవింగ్ అనేది మీకు కనిపిస్తోందనమాట. సో అది ఇప్పుడు వీడియోలో మీరంతా కూడా చూస్తారు. అయితే ఇది నేను జీవితాంతం కంటిన్యూ చేస్తాను అనేటువంటి గ్యారంటీ లేదు. ఈ మంత్ వేస్తే వచ్చే నెల వేస్తాను అనేటువంటి గ్యారంటీ కూడా లేదు. కానీ ఈ క్షణం మన దగ్గర ఉన్నటువంటి డబ్బుని కావచ్చు, అమ్మవారు మనకిచ్చేటువంటి అవకాశాల్ని కావచ్చు, జాగ్రత్తగా ఉపయోగించుకుంటున్నామా లేదా అనేది మాత్రం ముఖ్యమండి. ఫ్యూచర్ గురించి ప్లానింగ్స్ అనేవి ఉండాలి. అదేంటంటే కుటుంబంలో ఇంటి యజమాని ఫ్యూచర్ గురించి కావచ్చు, జాగ్రత్తగా బాధ్యతగా మెలిగేటువంటి యజమానులు ఇంట్లో ఉంటే గనక వాళ్ళు చూసుకుంటారు. నాకు ఆ విషయంలో ఎటువంటి చింత లేదనమాట.
సో నేనైతే ఇప్పుడు మన ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనం నాన్న మీద ఎలా అయితే ఆధారపడకూడదు అని అనుకుంటామో, కష్టపడి చెమటోడ్చి సంపాదిస్తూ ఉన్నప్పుడు మన సంపాదన మనకు ఏదో ఒకటి మన ఆనందాల్ని తీర్చే విధంగా ఉండాలి, ఒక బాధ్యతగా మెలిగేలా ఉండాలి, మన పిల్లలకు ఆదర్శవంతంగా మారాలి అనేటువంటి భావనలో ఉంటే మన నెక్స్ట్ జనరేషన్స్ కూడా నేర్చుకుంటాయి అనేటువంటి దానికి రూపమే 1 ఇయర్గా నేను చేస్తున్నటువంటి ప్రణాళిక అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి హుండీలన్నీ ఉన్నాయి కదా, సో ఇవన్నీ నేను 1 ఇయర్గా మెయింటైన్ చేస్తూ ఉన్నాను. అంతకుముందు ఎలాంటి ప్రణాళిక ఉండేది కాదు, వచ్చింది వచ్చినట్లు ఏ ఖర్చులు ఉంటే ఆ ఖర్చులు మెయింటైన్ చేసేస్తూ ఉండేదాన్ని. సో ఎప్పుడైతే యూట్యూబ్ పెట్టిన తర్వాత ఒక 1 ఇయర్కి నాకు యూట్యూబ్ ద్వారా సంపాదన రావడము, అండ్ నేను మధ్యలో 3 ఇయర్స్ జాబ్ చేయలేదండి. సో ఇంట్లో ఒక చిన్న చిన్న ఛానల్స్కి చేయడం ద్వారా వచ్చేటువంటి డబ్బు కావచ్చు, అలా ఒక ప్రణాళికాబద్ధంగా వెళుతూ పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు యూట్యూబ్ ద్వారా కూడా మీ అందరికీ తెలుసు, ఎవ్వరికీ నేను రూపాయి తీసుకోనండి, అసలు ప్రమోషన్స్ అనేవి చెయ్యను. నిజంగా మన సబ్స్క్రైబర్స్కి, మన వ్యూవర్స్కి, మన ఛానల్కి ఉండేటువంటి దీన్ని బట్టి అందరికీ వచ్చినట్టే నాకు కూడా చాలా చాలా పెద్ద పెద్ద ప్రమోషన్స్ వస్తాయి. బట్ నాకు ఒక సేవా పర్పస్ కింద మాత్రమే ఈ ఛానల్ని పెట్టుకున్నా. వచ్చే సంపాదనలో సగం గోసేవకి, మూగజీవాల సేవకు వెళ్ళాలి అనుకున్నా. ఇంకొక సగం అనేది పూల ఖర్చులకి, డెకరేషన్స్కి మిగులుతుంది. ఏదైతే నేను జాబ్ చేస్తానో ఆ జాబ్ ద్వారా వచ్చేటువంటి డబ్బుని మాత్రమే నా సరదాల కోసం, నా ఆనందాల కోసం. ఇంట్లో వాళ్ళకి చాలా బాధ్యతలు ఉంటాయి, ఫ్యూచర్ కోసం ఆలోచిస్తారు, స్టెబిలిటీ కోసం ఆలోచిస్తారు, పిల్లల కోసం, భవిష్యత్తు కోసం, అన్నిటి కోసం ఇంట్లో ఉండేటువంటి తండ్రి అయినా భర్త అయినా ఆలోచిస్తారు. కాబట్టి మనం వాళ్ళ మీద బర్డెన్ వేయకుండా మనం సంపాదించేది జాగ్రత్త ఏ విధంగా చేసుకోగలము అనేది నేను చేసుకునేటువంటి ప్రణాళిక అనమాట. ఇక్కడ మీకు money బ్యాంక్ అని కనిపిస్తోంది కదండి. ఇక్కడ మీరు చూసే ఈ 4 బాక్సెస్ని కూడా నేను మంత్లీ కిందే మెయింటైన్ చేస్తూ ఉంటానండి. ప్రతిరోజు వేసేదైతే మీకు కుండలాగా చూపించాను కదా, అది చిల్లర వేస్తూ ఉంటానన్నమాట. మీకు నేను ఇంతకు ముందర వీడియోలో పెట్టాను కదా, అందులో చిల్లర ఏదైనా బయటకు షాప్కి వాటికి వెళ్ళినప్పుడు చిల్లర రూపంలో ఉండేవన్నీ తీసుకొచ్చి అందులో వేస్తూ ఉంటానన్నమాట. మళ్ళీ ఆ చిల్లర నోటుగా మార్చి ఇక్కడ మీకు నేను చూపిస్తూ చూడండి, money బ్యాంక్ అని ఉంది కదా. ఇదేంటంటే నేను అనుకోకుండా ఏవైనా ఆపత్కాలంలో ఎటువంటి ఇబ్బందులు వచ్చినా ఆదుకోవడం కోసమైనా, లేదా మన ఆడవాళ్ళకి అది కొనుక్కోవాలి ఇది కొనుక్కోవాలి అనేటువంటి ఆనందాలు ఉంటాయి కదా, లేదా లాంగ్ టర్మ్ అంటే ఇప్పుడు మనం ఒక డబ్బు పెట్టాము అంటే అది రెండింతలు మూడంతలు అయ్యేటువంటి పొదుపు మార్గాలు అంటూ ఉంటాయి కదా, వాటి కోసం అని చెప్పి ఎంతో కొంత ఇందులో వేస్తూ ఉంటాను. అయితే ప్రతి నెల 1000కి తగ్గకుండా ఈ money బ్యాంకులో అయితే నేను వేసుకుంటూ ఉంటానన్నమాట. ఇది ఎప్పుడు తీయాలి అనేటువంటి నిర్ణయాన్ని అయితే వీటిలో దేనికి నేను పెట్టుకోలేదండి. ఆ తర్వాతది బాబుది అనమాట. ఆరెంజ్ కలర్ బాక్స్ ఏదైతే ఉందో కొంచెం ఐరన్ లాగా స్టెయిన్లెస్ స్టీల్ ఇది. సో ఇది బాబు పుట్టినప్పటి నుంచి ఉంది. బాబు కోసం ఎవరైనా చూడ్డానికి వచ్చినప్పుడు ఇచ్చినప్పుడు ఉండే డబ్బును అందులో వేస్తూ ఉంటా. సంవత్సరానికి ఒకసారి ఆ money అంతా తీసి ఒక గోల్డ్ కాయిన్ రూపంలోనూ ఏదైనా ఒక వెండి వస్తువుగానో మార్చేసి నేను వాడి కోసం మాత్రమే అది మెయింటైన్ చేస్తూ ఉన్నానన్నమాట.
ఆ తర్వాత లాఫింగ్ బుద్ధగా ఉన్నది పుణ్యక్షేత్రాల కోసం. సంవత్సరానికి 2 పుణ్యక్షేత్రాలు నేను సందర్శిస్తూ ఉంటానన్నమాట. ఇప్పుడైతే 16 సోమవారాల వ్రతం చేసిన తర్వాత ఎవ్రీ ఇయర్ ఒక జ్యోతిర్లింగం దర్శనం చేసుకోవాలనేది నా సంకల్పం అనమాట. సో అందుకోసం అని చెప్పి లాస్ట్ ఇయర్ నుంచి కూడా ఇప్పుడు నెక్స్ట్ ఒక 1 or 1.5 మంత్లో ఒక పుణ్యక్షేత్రంకి వెళ్ళబోతున్నాను. సో దానికోసం ఈ హుండీని తప్పకుండా నేను పగలగొట్టాలి, అందులో ఉండేటువంటి మనీనే ఖర్చు పెట్టాలన్నమాట. సో దానికోసం దాచినటువంటి డబ్బంతా ఈ లాఫింగ్ బుద్ధ దానిలో ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత కొబ్బరికాయ షేప్లో ఉన్నటువంటి ఆ హుండీ హెల్పింగ్ కోసం పెట్టుకున్నా. అది స్టడీస్ కోసం కావచ్చు, నేను వాంటెడ్లీ వెళ్ళి ఇవ్వకుండా అనుకోకుండా నన్ను కోరి సహాయం కోసం ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి చెయ్యాలి అనేటువంటి సంకల్పంతో ప్రతి నెల అందులో కూడా కొంత మొత్తం వేస్తూ ఉన్నా. అయితే వీటన్నిటిలో ప్రతి నెల ఖచ్చితంగా వేస్తాను అని లేదు, వెయ్యకుండా ఉంటాను అని కూడా లేదండి. వీటికి వెయ్యడం కోసం చాలా చాలా కోరికల్ని, ఖర్చుల్ని మాత్రం నేను తగ్గించుకుంటూ వీటికి కట్టుబడి ఉన్నానని మాత్రం చెప్పచ్చు. సేవింగ్స్ విషయంలో నేనైతే చిట్టీలు వంటివి కానీ, పెద్ద పెద్ద లేకపోతే ఇతర పొదుపు మార్గాలు కానీ ఏవి ఎంచుకోనండి. ఇవన్నీ చాలా చిన్న చిన్న సరదాల కోసం నేను ఒక పాకెట్ money లాగా మనకుంటే మనం ఎలా జాగ్రత్త పరుచుకుంటామో వాటిని విభజించి దాచుకుంటున్నటువంటి పద్ధతి అనమాట. ఇది జీవితాంతం పర్మనెంట్గా ఉంటుంది అని చెప్పలేను, ఎందుకంటే నాది ప్రైవేట్ జాబ్, ఏ క్షణాన ఎలా ఉంటుందో చెప్పలేము. అండ్ యూట్యూబ్ కూడా ఒకసారి వ్యూస్ వస్తే డబ్బులు వస్తాయి, వ్యూస్ లేకపోతే డబ్బులు ఉండవు. అండ్ నాది పూజల ఛానల్ కాబట్టి ఎప్పుడు ఏ క్షణమైనా నేను ఒకే కంటెంట్ని ఇవ్వలేక నేను కూడా ఆపివేయొచ్చేమో. ఏది కూడా డబ్బు శాశ్వతం కాకపోవచ్చు, కానీ వచ్చేటువంటి సంపాదన జాగ్రత్త పరుచుకోవడం అనేటువంటి నిర్ణయం అయితే శాశ్వతం అండి. మన దగ్గర 10 రూపాయలున్నా అందులో 2 రూపాయలు జాగ్రత్త పరుచుకుంటే అది ఫ్యూచర్ కోసం కావచ్చు, మన ఆనందాల కోసం కావచ్చు, తప్పకుండా ఉపయోగపడుతుంది అని మాత్రం నేనైతే గట్టిగా నమ్ముతానండి. మీలో ఎంతమంది నమ్ముతారు? నాలాగే ప్లాన్ చేసుకునే వాళ్ళు మీలో ఎంతమంది ఉన్నారు? తప్పకుండా నాతో అయితే కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. వీటిలో ఏది ఓపెన్ చేసినా కూడా మీతో తప్పకుండా షేర్ చేసుకుంటానండి. ఎంతవరకు అయ్యాయి, నేను ఎంతవరకు సాధించగలిగాను అనేది. సంవత్సర కాలంగా మా గురువుగారు వేసిన పునాదితో నేను తీసుకుంటున్న జాగ్రత్త అయితే నాకు ఈ విధంగా ఉపయోగపడిందండి. ఇంట్లో ఉండే యజమానైనా మనమైనా గొడ్డులా కష్టపడటం కాదండి. ఒక్క రూపాయి వెనకేసుకొని దానితో మన ఆనందాన్ని తీర్చుకొని మనకు నచ్చిన వస్తువు కావచ్చు, నచ్చిన సరదా కావచ్చు తీర్చుకొని ఒక్కసారి చూడండి. పొదుపు మార్గంలో ప్రతి ఒక్కరు కూడా వెళతారనమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి సంపాదన మార్గాలు ఉంటాయి, కానీ ఆ ధనాన్ని మనం ఎలా నిలుపుకుంటున్నాం అనే దాన్ని బట్టే మన జీవితం అనేది ఆధారపడి ఉంటుందని నేనైతే నమ్ముతాను. నమస్తే అండి.